నుంచి మనం నిన్న ఆపుకున్నాం. ఏ గీతాన్ని ఆపుకున్నాం మధ్యలో? ఒక విధంగా ఎంతగా వేడినా పలుకవి అన్నటువంటి ఆ గీతాన్ని మనం ఇప్పుడు చెప్పుకోవాలి. నిన్న ఎల్ల వేళలందు నీది నామమే అన్న గీతాన్ని బాబా చెప్పుకునే అవకాశం ఇచ్చారు. ఇప్పుడు ఎంతగా వేడినా పలుకవే అన్నటువంటి ఈ గీతం తాలూకా తాత్పర్యాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ పని బాబా ఎందుకు చేయిస్తున్నారంటే, అంటే చాలా పాటలు ఈ ఈ పనిముట్టు బ్రతికి ఉంటే చాలా చాలా గీతాలు తాత్పర్యం మీరు వినడానికి బాబా అవకాశం ఇస్తారు. ఎంతగా వేడినా పలుకవే, ఎంతగా వేడినా పలుకవే, మది వేదన రగిలెనో ప్రియతమా, మెహేరు ప్రియతమా, ఎంతగా వేడినా పలుకవే, మది వేదన రగిలెనో ప్రియతమా, మెహేరు ప్రియతమా, ఎంతగా వేడినా పలుకవే. పల్లవి పాటకి ప్రాణం. ఈ స్టార్టింగే నేను నిన్ను వేడుకుంటూ ఉన్నాను, ఎంత వేడుకుంటున్నా నువ్వు పలకవేటి? నా మదిలో నా మనసులో వేదన రగులుతుంది. ఓ ప్రియతమా, నా ప్రియతమా, మెహర్ ప్రియతమా, పలుకు పలుకు, నాకు సమాధానం ఇవ్వు అని ఆ పల్లవిలో రచయిత అడుగుతున్నాడు. మరి మనకి చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు ఏమిటంటే, జన్మనిచ్చిన తల్లిదండ్రులు పిలిస్తే పలకం మనం, విద్య నేర్పిన గురువు పిలిస్తే పలకం మనం. ఆ చిన్నతనం నుంచి అటువంటి పరిస్థితి మనలో ఎందుకు నెలకొల్పబడింది అంటే ప్రేమ లేక.
ప్రేమ లేకపోయినా ప్రమాదమే, ప్రేమ ఎక్కువైనా ప్రమాదమే. రెండూ కూడా ఒక విధంగా చెప్పిన మాటని నిర్లక్ష్యం చేసేటట్టుగా అవి మనకు ప్రేరేపిస్తాయి. అయితే ఇక్కడ ఈ రచయితకి ఏమిటి ప్రేరేపించిందో ఆయనకే తెలుసు. అంటే ఏమంటున్నాడు? ఎంతగా వేడినా పలుకవే మది వేదన రగిలెనో ప్రియతమ మెహేరు ప్రియతమా, ఎంతగా వేడినా పలుకవే అని అంటూ ఆ మొదటి చరణంలో ప్రారంభించాడు. తరచు నీదు పాద సేవ చేయలేదనా, అరసి నీదు ప్రేమ బాట మసలలేదనా. ఎందుకు పలకలేదో ఆన్సర్ వచ్చేసింది. తరచు నీ పాద సేవ నేను చేయలేకపోతున్నానా. ఎలా చేస్తాడు పాదసేవ? ఫిజికల్ గా ఉంటే కదా చేస్తాడు. ఫిజికల్ గా లేకపోయినా చేయవచ్చా? చెయ్యవచ్చు. మీ ఇంటిలో ఉన్నది చిత్రపటం కాదు, బాబాయే అని నీలో నూటికి నూరు పాళ్ల విశ్వాసం ఉంటే ఖచ్చితంగా చేయొచ్చు. తరచు నీదు పాద సేవ చేయలేదనా, తరచు నీదు ప్రేమ బాట మసలలేదనా. ఆయన చూపించినటువంటి రస్తా ప్రేమ. ఆ ప్రేమలో మనం ఎక్కడున్నామో మన అడ్రస్ మనకు తెలియదు. మరి ఎలాగా ఆ ప్రేమ బాటలో ప్రయాణం చేయగలుగుతాం అని అంటూ, ఏమని నీవెంతగా బదులు పలుకవు, ఏమని నీవెంతగా బదులు పలుకవు, సుతుల వెతలు తీర్చు తండ్రికి పలుకకూడదు. కరెక్ట్.
భగవంతునికి మనందరం బిడ్డలు. మన యొక్క సమస్తాన్ని చూడవలసిన బాధ్యత ఆయనది. కానీ అందుకు తగ్గట్టుగా జీవించామా లేదా అన్న బాధ్యత కూడా మనదే. మనం అసలు దేవుడిగా చూస్తున్నామా? దేవుడు రూపంలో మనకు నచ్చిన రస్తాలో, మనకి ఆనందాన్ని పొందే రస్తాలో మనం జీవించడానికి ఆయన్ని ఆశ్రయించామా? ఇది అందరం ప్రశ్నించుకోవాలి. నువ్వు నిజంగా దేవుడనే భావన ఉంటే నీ కాళ్ళు ఇంకొక దగ్గరికి ప్రయాణం చెయ్యవు, నీ మనసు ఇంకొక దగ్గర విహరించదు, నీ ఆలోచనలు ఆయన చుట్టే ఉంటాయి, నీ ఆర్తి ఆయన చుట్టే ఉంటుంది, నీ తపన ఆయన చుట్టే ఉంటుంది, నీ కోరికలు ఆయన చుట్టే ఉండాలి. అలాగే ఎవరికి ఉంటున్నాయి? లేవు. కనుక నువ్వు ఆ విధంగా లేనప్పుడు అడిగే అర్హత నీకెక్కడుంది? ఎంతగా వేడినా పలుకవే. అర్హత సంపాదిస్తే అడుగు, అర్హత సంపాదించకపోతే ఏ నోటితో అడుగుతావు నువ్వు? అంటే అర్హత సంపాదించాలి అంటే నీ మనస్సు, నీ ఆలోచనలు, నీ చేతలు, నీ ఊహలు, నీ భావాలు, నీ సమస్తం నిరంతరం ఆయనతో ఉండాలి. అనుమానం వస్తుంది, అలా అయితే మరి మిగతా పనులు ఎలాగాని అన్నీ అవుతాయి. ఒక్కసారి చిన్న ఉదాహరణ మీకు చెప్తాను నేను. సినిమాకి వెళ్తాం, హాల్లో కూర్చుంటాం. మనం ఆ తెర మీద కనిపించే ఆ దృశ్యం మీద పూర్తిగా కేంద్రీకృతం అయిపోతాం. అయిపోయినప్పుడు కిందని ఏదైనా ఒక డిస్టర్బెన్స్ వస్తే నీకు తెలియకుండా పోతుందా? లేదు పక్కన ఎవరైనా మాట్లాడితే నీకు తెలియకుండా పోతుందా? ఎవరైనా లేచి నీకు అడ్డుగా ఉంటే నీకు తెలియకుండా కేకలేస్తా కదా కూర్చుండని. మరి నీ ధ్యాసంతా తెర మీద ఉన్నప్పుడు ఇవన్నీ నీకు ఎలా అన్నీ తెలుస్తున్నాయి అంటే, నీ ధ్యాస పూర్తిగా కేంద్రీకృతమైంది తెర మీద. కానీ నీకు నీ మీద జాగ్రత్త కూడా అదే కాలంలో ఉన్నది కాబట్టి వెంటనే గ్రహిస్తావు. అంచేత పూర్తిగా బాబా మీద ధ్యాస పట్టే పరిస్థితి ఎవ్వరికీ రాదు. పోని సగం రాదు, పావు రాదు, వన్ పర్సెంట్ అయినా ఉంటుందా? ఒకసారి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోండి. నేను బాబాతో ఒక్క పది నిమిషాలైనా ఏకాగ్రతతో ఉన్నానా? ఏకాగ్రత అక్కడ నువ్వే ఉండవు, బాబా మాత్రమే ఉంటాడు. అది ఏకాగ్రత, గుర్తుపెట్టుకోండి. ఏకాగ్రత అంటే మరి అక్కడ నువ్వు ఉండవు, బాబా మాత్రమే ఉంటాడు. అది ఏకాగ్రత. ఇక రెండో చరణంలో అంత ముందు దేహము ఏనాడు ఎచ్చటనో చెంత చేర్చి పలుకరించి చింత బాపు. అంత ముందు దేహము ఏనాడు ఎచ్చటను చెంత చేర్చి పలుకరించి చింత బాపు. ఏడు వందలేండ్లకేని మరల రావు, ఏడు వందలేండ్లకేని మరల రావు, అంతవరకు వేసి ఉండవల్ల కాదు. ఎలా అంటున్నారు చూడండి. ఇదే ఎప్పుడో ఒకసారి పోతుందయ్యా, అది ఎక్కడ పోద్దో ఎప్పుడు పోద్దో తెలియదయ్యా. అంచేత కొంచెం నీ చెంత నన్ను చేర్చుకో అంటాడు. ఆయన చేర్చుకోవాలా, నువ్వు ఆయన చెంతకు చేరాలా? ప్రశ్న. ఆయన నిన్ను చేర్చుకోవాలా, నువ్వు ఆయన చెంతకు వెళ్ళాలా? తల్లి బిడ్డని ఉయ్యాల్లో వేసే వరకు తనే చూసుకుంటుంది, ఊపి పడుకోబెట్టే వరకు తనే చూసుకుంటుంది. పడుకున్న తర్వాత తల్లి తన పనుల్లోకి వెళ్ళిపోద్ది. అదేంటి బిడ్డను ఉయ్యాల్లో విడిచిపెట్టి వెళ్ళిపోవడం ఏంటి? మరి తన పనులు ఎవరు చేస్తారు?
చెంత చేర్చి పలుకరించి చింత బాపు. నిన్ను చెంత ఆయన చేర్చుకోవాలా? ఆహా, చిన్న పిల్లడిది పాపం, ఏమీ తెలియదు. ఉయ్యాలోగా తెలియస్తే ఆ బాలుడు ఏం చేస్తాడు, లేదా బాలిక ఏం చేస్తుంది? కెవ్వుమని ఏడుస్తుంది. మనకు అసలు తెలివి వస్తే కదా. ఎప్పుడూ మాయలో, ఎప్పుడూ మోహంలో, ఎప్పుడూ భ్రాంతి కూడా ద్వంద్వాల మధ్య, ఎప్పుడూ కోరికల మధ్య, ఎప్పుడూ ఆరాటాల మధ్య, ఆశల మధ్య ఇలా సతమతమైపోతే మనకెప్పుడు తండ్రి కోసం ఆరాటం వస్తా చెప్పండి. అంచేత చెంత తండ్రి గురించి, తండ్రి చెంతకు చేరవలసిన బాధ్యత నీది. ఆయన చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు నీ వెనకే ఉంటున్నాడు ఆయన. బాబా నీ వెనకే ఉంటున్నాడు, గుర్తుపెట్టుకో. నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు ఆయన్ని. నువ్వే కాదు, అందరూ నిర్లక్ష్యం చేస్తున్నారు. నీ వెనకే ఉంటున్నా, వెనకెలాగ ఉంటున్నాడండి అని నీకు అనుమానం రావచ్చు. ఒక్కసారి ఒక రోజంతా తెల్లవారు లగ్గానే, బాబా నువ్వు నా వెనకే ఉంటున్నావని విన్నానయ్యా, అది నిజమేనా? నేనేం చేస్తే నాకు తెలుస్తుంది అని ఆయన్ని అడిగి, నీ వెనక బాబా ఉన్నాడన్న భావంతో ఉండు, నీ పరిస్థితి మారిపోద్ది. చెంత చేర్చి పలుకరించి చింత బాపు, అంత ముందు దేహము ఏనాడు ఎచ్చటనో, చెంత చేర్చి పలుకరించి చింత బాపు, ఏడు వందలేండ్లకేని మరల రావు. బాగా జ్ఞాపకుంచుకున్నాడు, మళ్ళీ ఏడు వందల ఏడు వందల ఏళ్ళకి కానీ రాడు అని. మరి ఏడు వందల ఏళ్ళకి రాడు అని తెలిసిన తర్వాత నువ్వు ఎందుకు నీ ప్రతి ఏడాది పాడు చేసుకుంటున్నావు, ప్రతి క్షణం పాడు చేసుకుంటున్నావు ఆయన ఆయన దగ్గరికి వెళ్లకుండా, ఆయనతో ఉండకుండా ఎక్కడెక్కడికో ప్రయాణం చేసేస్తున్నావే, తప్పు నీదప్ప ఆయిందా? ఏడు వందలేండ్లకేని మరల రావు, అంతవరకు వేచి ఉండవల్ల కాదు. అంతవరకు పాపం వేచి ఉండలేదట.
అంటే భావన, అది భావన, కమ్మని భావన. కానీ ఆ కమ్మని భావన నువ్వు జీవించాలి. భావన బయటకు వస్తే పనికిరాదు. సహజీవనం అనేది మన భావాల్ని ఏవైతే మనం అనుభవిస్తూ ఉన్నామో ఆ ఆ అనుభవాల్ని మన జీవనంలో మనం అనుభవించేటట్టు చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఆయన ఉన్నాడు మనతో. తొమ్మిది గంటలకు మనం తొమ్మిది ఐదు కదా కలుస్తామేమో అని పది నిమిషాలు తక్కువ తొమ్మిదికే ఉంటున్నాడు. ఇక్కడ సిద్ధంగా ఉంటున్నాడు. ఎలా ఉంటున్నాడు? చాలా అద్భుతంగా తేజో శరీరంతో ఉంటాడు ఆయన. అలా తేజో శరీరంతో ఉన్నాడు, తేజస్వరూపంతో ఉన్నాడు అనే భావన నీలో కానీ చోటు చేసుకుంటే అసలు నువ్వు నీ నీ తాలూకా పరిస్థితి అంతా మారిపోతుంది. ఏడు వందలేండ్లకేమి మరలరావు, అంతవరకు వేచి ఉండ వల్ల కాదు, ఎంతగా వేడినా పలుకవే, మది వేదన రగిలినో ప్రియతమా, మెహేరు ప్రియతమా, ఎంతగా వేడినా పలుకవే. మౌనమూర్తికి ఎలా పలుకుతాడు? మౌనమూర్తికి ఎలా పలుకుతాడు? ఆయన మౌనం కొనసాగుతూనే ఉంది, ఎందుకంటే సజీవంగా ఉన్నాడు కదా. నీకు ఎలా బదులు పలుకుతాడు? బదులు పలకడు, కానీ నీలో మార్పు తెస్తాడు. గుర్తుపెట్టుకో, ఏళ్ల తరబడి బాబా బాబా అంటూ కూడా అరిషడ్వర్గ ప్రేరణకి ఒత్తిడికి లోనవుతుంటే నీకెలా పలుకుతాడు? ఆయన్ని ప్రేమించే ప్రేమలో, నువ్వు ఆయన్ని ప్రేమించడానికి ప్రయత్నం చేస్తున్న ప్రేమలో, ఆ ప్రేమ ఇతరులు ప్రేమించేటప్పుడు అలా ప్రేమించలేకపోతే ఆయన్ని ప్రేమించినట్లు నీకు ఎలా పలుకుతాడు? అబద్ధాలు ఆడుతూ ఉంటే నీకెలా పలుకుతుంటాడు? ఎలా పలుకుతాడు? చేయకూడని పనులు చేస్తూ ఉంటే నీకు ఎలా పలుకుతాడు? పలకడు, పలకడు, దగ్గర కూడా ఉండడు.
అంచేత ఎంతగా వేడినా పలుకవే అని లక్ష సార్లు, కోటి సార్లు, పది కోట్ల సార్లు అన్నా నీకు పలకడం. ఇక్కడ మళ్ళీ జవాబు ఎంత గమ్మత్తుగా చెప్తున్నాడో చూడండి. నిండుకుండ తొణకదన్న సామెతున్నది, దంభమెరుగదన్న సూక్తి ప్రేమకున్నది. ఎంత గొప్ప రచన! నిండా నీళ్లతో ఉన్నటువంటి కుండ కుండ తొణకదు. బాబా ప్రేమ పూర్తిగా నిండిన ఆ హృదయం నిరంతరం బాబాతోనే ఉంటుంది. ఇంక దానికి ఏది అక్కర్లేదు. ఇంచేత అది సామాన్యమైనటువంటి ప్రేమ కాదు, దివ్య ప్రేమ. దివ్య ప్రేమ అన్నటువంటిది అసలు నీ మస్తిష్కంలో ఉంచుకోవు కదా. బాబా నుండి మనం పొందుతుంది దివ్య ప్రేమ, మానవ ప్రేమ కాదు. అంచేత నిండుకుండ తొణకదన్న సామెతున్నది. నిజాయితీగా చెప్తున్నారు, మనం ఎవరు ఆ పరిస్థితుల్లో లేవు, ఎవ్వరూ లేరు. బాహ్య ఆడంబరానికి, బాహ్యమైన వ్యవహారాలకి, బాహ్యమైన సాధనలకి, బాహ్య వేషాలకి, బాహ్య విషయాలకి పూర్తిగా అంటుకున్నాం, అంటుకో పెట్టుకున్నాం మనం, పూర్తిగా అంటుకుపోయాం. నిండుకుండ తొణకదన్న సామెతున్నది, దంభమెరుగదన్న సూక్తి ప్రేమకున్నది. అందరం దక్ష చెప్పుకోవడమే. నేను ఎంత చేశాను, నేను అంత చేశాను, నేను అంత చేశాను, నేను ఎంత చేశాను. ఈ మాటలతో వాళ్ళు సామాన్యులు కాదు, పెద్ద ముస్లిం వాళ్ళు కూడా అంటున్నారు ఈ మాటలు. నువ్వే చేసావయ్యా, అసలు నీకు ఉనికే లేదని బాబా నీకు చెప్తుంటే గాడ్స్ ప్లేస్లో నువ్వు ఎందుకలా ఊరికి డంబాలు చెప్పుకుని బతుకుతావు? నువ్వేం చేయగలవు?
డంబ మెరుగదన్న సూక్తి ప్రేమకున్నది. మనం ఏమి చేయలేము, లేము కదా, గుర్తుంచుకోవడం మనం లేం, మనం లేం, మనం లేం, ఉన్నది ఆయనే. ఇది మీ హృదయాల్లో కానీ ఏమాత్రం నాటుకున్నా ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా బాబాతోనే గడుపుతారు. ఒక్క సెకండ్ వేస్ట్ చేయకుండా బాబాతోనే గడుపుతారు. మనకి అది లేదు, లేదు, మనకి లేదు. అది చిలకల్లా మాట్లాడతాం తప్ప చేతల్లో చూపించాం. ఆడంబరముడుగా చేసి మనసు తీసుకో. మేము దంభాలతో డచ్చాలతో బతుకుతున్నాం. మా డాంబికాన్ని నువ్వు తీసుకో. మధ్యలో కొట్టుకుంటున్నాం అందరం ఉన్నాం. ఏ స్టేజ్ ఎక్కితే మధ్యలో కొట్టుకోవడమే.